Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కనే ఉన్న తెలుగుదేశం పార్టీ వేపనపల్లి గ్రామం టీడీపీ నాయకుడు బి సుబ్రహ్మణ్యం మనవడు శశిధర్ ఆరవ జన్మదిన సందర్భంగా తన తండ్రి బి మోహన్ నాయుడు, మామ చంద్రయ్య, మామ మల్లేశ్వర్, మామ మోగులప్ప కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అన్న క్యాంటీన్లో దాదాపు రెండు వందల డెబ్బై మందికి అన్న క్యాంటీన్లో కార్యక్రమాన్ని చేపట్టారు. పుట్టినరోజు సందర్భంగా బంగారుపాలెంలోని బడుగు బలహీన వర్గాల కోసం అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. తన కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగ యువ నాయకుడు బష్యం వంశీ, చిత్తూరు జిల్లా సర్పంచ్ అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు కోకా ప్రకాష్ నాయుడు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు హేమచంద్ర నాయుడు, తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు తగ్గువారిపల్లి వైఎస్ సర్పంచ్ లోక్నాథ్ నాయుడు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు రవి సూరినాయుడు, రైతు నాయకుడు రాజేందర్ నాయుడు, జేసీపీ శివ, మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు రమేష్ గిరిబాబు, ఆర్కే సూర్య, గురుస్వామి యాదవ్ శ్రీనివాస్, మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Setter Santosh and Shiva and Madhukar and Suresh, మా సీనియర్ సూపర్ సీనియర్స్ పవన్, అజయ్, ఉదయ్ వీళ్ళు రావడం జరిగింది. మాకు ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ కోసం వీళ్ళిద్దరు రావడం జరిగింది. మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ టోర్నమెంట్ రావడం. Thank you.
చెప్పు, నేనేం చెప్పాలి?
ముందు అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడ ఏబీవీపీ నిర్వహించిన టోర్నమెంట్లో కిడ్స్ కాలేజ్ ఇంజనీరింగ్ సింగపూర్ నుంచి రావడం జరిగింది. అయితే ఇలా మేము రావడానికి కారణం మా పీటీ సార్. మా పీటీ సార్ పేరు వచ్చేసి బివి శ్రీనివాసరావు గారు. మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చి మాకు ఈ గేమ్స్కి రానికి వారు చాలా ప్రోత్సాహం చేశారు. ఆ సార్ కాబట్టి మేము ఎన్నో కప్పులు మా కాలేజీకి తేవడం జరిగింది. ఇది కూడా మేము ఒక మ్యాచ్ గెలవడం జరిగింది. మేము ఇప్పుడు ఫైనల్కి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ మ్యాచ్ ఒక మ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మ్యాచ్ ఫైనల్ మాది. సో వీళ్ళు ఏబీపీ వాళ్ళు నిర్వహించిన ఈ కార్యక్రమంలో నిన్న క్రికెట్, కబడ్డీ జరగడం జరిగింది. దానిలో కబడ్డీలో కూడా మా కిడ్స్ కిడ్స్ టీమే మళ్ళీ ఫైనల్కి వచ్చింది. Kids A versus kid B kids B final ఉంది. ఇవాళ చూస్తున్నట్టయితే ఇవాళ మా వాలీబాల్ ఫైనల్కి వచ్చేసింది. సో ఏబీపీ వాళ్ళకి చాలా thanks చెప్తూ.